Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నారు, మీరు అందరూ సూపర్ సేవి సూపర్గా ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందని మీ పావని ఒక మంచి వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? ఇవాళ స్పెషల్ స్పెషల్ వీడియో అండి, my weight loss journey. నేను ముప్పై మూడు కేజీలు ఎలా తగ్గాను, అసలు ఎలా హెర్బల్ లైఫ్ స్టార్ట్ చేశాను, ఇదంతా చెప్పేస్తానండి. మరి అంతకన్నా ముందు ఇవాళ మన ఛానల్ కొత్తగా వచ్చారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరైనా తెలియని వాళ్ళకి నా ఇంట్రడక్షన్, నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ని. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి, అది హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ సహాయంతో ఆరోగ్యంగా బరువు తగ్గాలి అనుకున్నారు, ఇక్కడ స్క్రోల్ నెంబర్ కాల్ చేయండి. ఇది నా పర్సనల్ నెంబర్ అండి, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. ఎక్కువ మంది కాల్స్ చేస్తూ ఉంటారు కాబట్టి కాల్ కలవకపోవచ్చు, అలాంటి వాళ్ళు వాట్సాప్ చేయండి. వాట్సాప్ చేసినప్పుడు మీ పేరు, మీ డీటెయిల్స్, మీకు ఏ న్యూట్రిషన్ కావాలి, వెయిట్ లాస్కా, వెయిట్ గెయిన్కా, స్కిన్ హెల్త్కా, హెయిర్ హెల్త్కా, చిల్డ్రన్ న్యూట్రిషనా, బోన్ హెల్తా, ఇలా మీకు ఏ టార్గెటెడ్ న్యూట్రిషన్ కావాలో దానికోసం చెప్తే నేను దానికోసం మీకు హెల్ప్ చేస్తాను ఖచ్చితంగా. మీరు నన్ను మీ ఇంట్లో అమ్మాయి అనుకుని హెల్ప్ అడిగితే నేను ఖచ్చితంగా చేస్తానండి. నా వీడియోలు చూస్తూనే ఉన్నారు. ఆల్మోస్ట్ ఎన్ని ఇయర్స్, త్రీ ఇయర్స్ నుంచి నా వెయిట్ లాస్ జర్నీ స్టార్ట్ అయింది. నేను వెయిట్ లాస్ ఎప్పుడైతే టెన్ కేజీస్ తగ్గానో కోచ్ ఆపర్చునిటీ అయితే నేను తీసుకున్నాను అనమాట. నాకు నచ్చింది ఆపర్చునిటీ, నేను తీసుకున్నాను. ఈ మూడు సంవత్సరాల క్రితం, అంటే నన్ను ఇవాళ ఎవరైనా కొత్తగా చూసారో నన్ను జెన్యున్గా నమ్మకపోవచ్చు, మూడు సంవత్సరాల బ్యాక్ వెళ్ళి నా వీడియోస్ చూడండి. ఫస్ట్ వీడియోలో నేను అంటాను, నా పేరు పావని అండి, నేను ఇక్కడికి వంటలు చేస్తాను, కుకింగ్ క్లాస్. అంటే నేను స్టార్ట్ చేసిన ఛానల్ ఎప్పుడంటే కరోనాకు ముందు, ఒక నెల ముందు కరోనాకి నేను స్టార్ట్ చేశాను అనమాట ఛానల్. స్టార్ట్ చేసినప్పుడు ఎవరెవరియో యూట్యూబ్ ఛానల్స్ చూసా. చూసినప్పుడు వాళ్ళని ఎవరినో ఒకళ్ళని చెప్పారు ఇంట్రడక్షన్ ఇలా చేయాలి అని, వాళ్ళ పేరు నేను చెప్పను. అలాగే నేను కూడా ఇంట్రడక్షన్ అనమాట. నా పేరు పావని అండి, నేను ఇలా కుకింగ్ వీడియోస్ చేస్తాను, ఎంబ్రాయిడింగ్ వీడియోస్ చేస్తాను, నా శారీస్ చూపిస్తాను, నా లైఫ్ స్టైల్ చూపిస్తాను, బ్లాగ్స్ చూపిస్తాను, మీరు అందరూ చూడండి అని చెప్పి చెప్పాను. అది ఎన్ని టేకులు తీసుకొని చెప్పానో మీకు తెలీదు. అక్కడ నా వీడియో చూడండి. ఆ వీడియో ఎందుకు చూడమంటున్నానో తెలుసా? ఆ వీడియోలో నేను ఎలా ఉన్నాను, ఈ రోజు నేను ఎలా ఉన్నాను, అది మీరు చూడాలి. నాకు కావాల్సింది అది. ఎందుకు అంటే ఆ వీడియోలో నేను ఉంది వన్ నాట్ త్రీ కేజీస్ వెయిట్తో నేను ఉన్నానండి. ఆ వీడియోలో ఎంత సఫర్ అవుతూ ఉన్నానంటే చెప్పలేను. ఆ బాధ అంటే తలుచుకుంటే నాకు ఇప్పుడు కూడా కళ్ళలో నీళ్ళు వచ్చేస్తాయి. ఆ వెయిట్ ఉన్నప్పుడు నా పరిస్థితి, ఆ వెయిట్ ఉన్నప్పుడు నేను పడిన బాధలు గుర్తు తెచ్చుకుంటే నాకు ఇప్పుడు కూడా కళ్ళలో నీళ్ళు వస్తాయి. ఆ లైఫ్ స్టైలు, ఇప్పుడు నా లైఫ్ స్టైలు, ఇప్పుడు నా వెయిట్ అసలు నాకు నచ్చినట్టుంది ఇప్పుడు నా లైఫ్. అప్పుడు నాకు నచ్చినట్టు లేదు. ఏంటి నేను ఇలా ఉన్నాను, దేవుడు ఎందుకు నాకు ఇలా చేశాడు, అందరూ బాగున్నారు కదా, అందరూ సన్నగా, అందరూ మంచిగా శారీ వేసుకో, అందరూ బాగున్నారు కదా, నేనెందుకు ఇలా ఉన్నాను, దేవుడు ఎందుకు నన్ను, దేవుడు చేయలేదు నన్ను, నన్ను నేనే చేసుకున్నా. అది నాకు అర్థం కాల. అర్థం అవడానికి కొంచెం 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 టైం పట్టింది. దేవుడు ఏం చేస్తారండి, మనం ఏది ఏది జరుగుతూ ఉంటుందో అది మనకు అంతే. ఇప్పుడు మనం తింటూ ఉంటాము, సన్నగా అవ్వాలి అని దేవుడికి దండం పెట్టుకుంటే సన్నగా అవుతామా? మీరు చెప్పండి, అవ్వం కదా. అప్పుడు అలా ఉండేది ఇంక mind set. Corona second wave నాకు అటాక్ అయిందనమాట. నేను ఎక్కడి నుంచి మారానో మీకు చెప్తాను క్లియర్గా. కరోనా సెకండ్ వే నాకు అటాక్ అయింది. కరోనా సెకండ్ వే అటాక్ అయినప్పుడు నేను టెన్ డేస్ హాస్పిటల్లో ఉన్నాను. అసలు కరోనా అసలు ఫస్ట్ అసలు కరోనా వచ్చినప్పుడు మామూలుగా లేదండి, ఒక ఫీవర్ లాగా, అసలు ఏం తినకుండా ఒక టెన్ డేస్ నేను ఏం తినలేదు ఫుడ్. అసలు నేను ఏం ఫుడ్ తినకపోతే మా వారు ఏడ్చారు, ఏమని అంటే నువ్వు వెళ్ళిపోతావా నన్ను వదిలేసి, టెన్ డేస్ నుంచి నువ్వు ఫుడ్ తినట్లేదు అంటే ఈ పిల్ల బతకదు, నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోతావని ఏడ్చారనమాట. అసలు ఏమి తినలేదండి, మీరు నమ్మరు, ఎయిట్ డేస్ నేను ఏమి తినలా. ఇప్పుడు మళ్ళీ కస్టమర్ కాల్స్ వస్తున్నాయి, ఒక్క నిమిషం ఉండండి. ఎన్నున్నా కస్టమర్ కాల్ ఇంపార్టెంట్ కదండి, ముందు కస్టమర్తో మాట్లాడాలి, మనకి కస్టమరే దేవుడు కదా. మీరు అందరూ నా ఫ్యామిలీ లాగా, నాకు గాడ్ గిఫ్ట్ లాగా. ఖచ్చితంగా ఏ డౌట్ ఉన్నా వెంటనే మాట్లాడతాను, తర్వాతే మళ్ళీ మన పని, ఓకేనా. ఫస్ట్ అయితే సెవెన్ డేస్ అసలు ఏమీ తినలా ఫుడ్, అసలు ఏమంటే ఏం తినలా. ఎయిట్ డే కూడా నేను తినలా. ఫస్ట్ నాకు ఫైవ్ డేస్ అలా జ్వరం వచ్చి అలా ఉన్నప్పుడు ఇంకా కరోనానేమో అని టెస్ట్ చేయించుకుందాం టెస్ట్కి వెళ్ళాం. టెస్ట్కి వెళ్ళి ఆ టెస్ట్ నాకు రావడానికి త్రీ డేస్ పట్టింది. నేను ఎనిమిదో రోజు ఎనిమిదో రోజు అంతే, ఎనిమిదో రోజు ఉన్నప్పుడు టెస్ట్ ఇంటికి వచ్చింది నైట్, ఎనిమిదో రోజు నైట్ టెస్ట్ ఇంటికి వచ్చింది, పాజిటివ్ అని చెప్పారు. ఇంకా చూసుకోండి, నాకు మా మామయ్య గారికి ఇద్దరం టెస్ట్ ఒకేసారి చేయించుకున్నాం, ఇద్దరికి పాజిటివ్ వచ్చింది. మిగతా వాళ్ళు ఎవరు ఇంట్లో వాళ్ళు టెస్ట్ చేయించుకోలేదు. నాకు ఎప్పుడైతే కొంచెం జలుబు చేస్తుంది, ఫీవర్ష్గా అనిపిస్తుంది, నేను వెంటనే మా బాబుని మా అమ్మ వాళ్ళ ఇంటికి పంపించేశాను, ఉంచుకోలేదు, ఇంకా అక్కడికి పంపించేసాను. అక్కడ పంపించేసి ఇంకా మేము అక్కడే ఉండరా అని చెప్పేసి, ఎందుకంటే అప్పుడు మా తమ్ముడు వర్క్ ఫ్రమ్ హోమ్ మా దగ్గరికి వచ్చి మా ఇంటికి వచ్చేవాడు, మా ఇంట్లో చేసుకునేవాడు. అంత సరదాగా ఉండొచ్చు కదా, కూర్చొని సరదాగా మంచిగా ఉండొచ్చు కదా అని చెప్పేసి డైలీ ల్యాప్టాప్ పట్టుకొని వచ్చి ఉదయం నుంచి సాయంత్రం దాకా వర్క్ చేసుకునేవాడు. అందరం హ్యాపీగా వండుకొని తింటూ హ్యాపీగా ఉండేవాళ్ళం. అయితే ఇంకా నేను మా తమ్ముడు వచ్చాడు ఉదయాన్నే తొమ్మిదింటికి లాగిన్ అవడానికి. వస్తే అంటే అమ్మ వాళ్ళది ఊర్లోనేనండి మాది, అందుకని చెప్తున్నా. వస్తే మా తమ్ముడికి చెప్పాను, ఒరే బాబీని తీసుకొని వెళ్ళిపో, నాకేందో బాగా జలుబు చేస్తుంది, నాకేందో తేడా కొడుతుంది బాడీ అన్న. ఇంకా వెంటనే గుమ్మంలో నుంచి ఇంట్లోకి కూడా అడుగు పెట్టకుండా మా బాబీని తీసుకుని వెళ్ళిపోయాడు. బట్టలు కూడా తీసుకోలే కనీసం, ఎందుకంటే వాడి బట్టలు అక్కడ ఉంటాయి. వెళ్ళిపోయాడు. సెవెన్ డేస్ దాకా మా బాబు నా దగ్గర లేడు. నేను అసలు ఇంకా మూలన పడిపోయాను, అసలు ఏం తినట్లేదు, ఏమీ తినలేదు నేను సెవెన్ డేస్. ఆ సెవెన్ డేస్లోనే తగ్గుంటానేమో ఒక ఐదు కేజీలు, ఏమీ తినలేదు. ఎయిత్ డే నాకు రిజల్ట్ వచ్చింది. రిజల్ట్ వచ్చాక అందరు ఇంకా భయపడతారు కదా, పాజిటివ్ అని తెలిసాక ఇంకా భ నేనా ఏమైద్ది, ఏం కాదు ఏం కాదండి, నేను హాస్పిటల్కి వెళ్ళి మళ్ళీ వస్తా, అసలు నేను హాస్పిటల్కి కూడా వెళ్ళను, ఇంట్లోనే ఉంటా అంటే మా మరిది మా వారు వద్దు మీరు హాస్పిటల్కి వెళ్ళండి, వద్దు ఏమన్నా అయితే మీరు హాస్పిటల్కి వెళ్ళండి అని. అప్పటికే మాకు వచ్చి తగ్గిపోతుంది అనమాట, ఇంకా తగ్గిపోతుంది, ఇంకా వచ్చింది తగ్గిపోతుంది అంటే కరోనా వచ్చినాక టెన్ డేస్కి తగ్గిపోయింది కదా, అలా తగ్గిపోయే స్టేజ్లోకి వచ్చేసాం మేము. ఇంకా నేను పాజిటివ్ అని తెలిసాక ఫుడ్ తిన్నా, పాజిటివ్ అని తెలిసాకే ఫుడ్ తిన్నా, అప్పుడు దా ఫుడ్ తినలా, పాజిటివ్ అని తెలిసాక నేను ఫుడ్ తిన్నా. తిని మా అత్తయ్య గోంగూర పచ్చడి వేస్తే గోంగూర పచ్చడి వేసుకొని తిన్నా. ఏంది ఎప్పుడు తింది పిల్ల, రెండు ముద్దలు తిన్నది అంటే ఆరిపోయే దీపం ఇంకా గట్టిగా వెలిగిద్దంట, వాళ్ళు అలా బాధపడుతున్నారు, ఇంకా చచ్చిపోయే ముందు తింటున్నానేమో అని ఇంకా బాధపడుతున్నారు వాళ్ళు. సరే అని చెప్పేసి తిన్నాను. తిని మంచిగా అంబులెన్స్ వచ్చింది మా ఇద్దరికే, మా మామయ్య గారికి నాకు ఒక అంబులెన్స్ వచ్చింది. అంబులెన్స్ రెంటే ఒక ఇరవై వేలు కట్టుంటాం మేము, ఓన్లీ పాజిటివ్ అని తెలిసి తీసుకెళ్తున్నందుకు హాస్పిటల్కి. మాది సంగం డైరీ కాబట్టి సంగం డైరీ హాస్పిటల్లో మాకు సీట్ ఇచ్చారు, రెండు రూమ్స్ ఇచ్చారు. మామూలుగా అయితే అప్పుడు బెడ్లు అస్సలు దొరకవు, మీరు ఎమ్మెల్యే రికమెండేషన్ ఉన్నా మీకు బెడ్లు దొరకవు.
అలాంటి సిచ్యువేషన్ అంటే పది లక్షలు అలా బ్యాగ్లో పెట్టుకున్నా మీకు బెడ్ బెడ్ దొరకదు. అలాంటి సిచ్యువేషన్లో ఉంది పరిస్థితి అప్పుడు అంతా ఉంది. మాకెందుకు బెడ్ దొరికింది మా ఇద్దరికి అంటే మేము హైదరాబాద్లో దొరికిద్దని మాకు వేరే ఎమ్మెల్యే గారు అక్కడ రికమెండ్ చేశారు. కానీ హైదరాబాద్ మేము వెళ్ళద వెళ్ళదలుచుకోవాలి, ఎందుకంటే హైదరాబాద్ వెళ్తే అందరు చనిపోయే తిరిగి వస్తున్నారు, అక్కడ అసలు లోపలికి వెళ్ళిన పేషెంట్ని చూపిరంట, ఇట్లా చాలా చాలా విన్నా నేను ఫోన్లో. నేను హైదరాబాద్ రానని చెప్పాను. రానని చెప్పాక మళ్ళీ మా మామయ్య గారు ఇలా కాదు అని చెప్పేసి మన సంఘ మా సూపర్వైజర్ శ్రీనివాసరావు గారు, మా సంగం డైరీ సూపర్వైజర్ శ్రీనివాసరావు గారు ఉంటారు, ఆయన ఫోన్ చేసి మీకు పాజిటివ్ అని తెలిసిందంట కదా, మన హాస్పిటల్ ఉంది, మీరు అక్కడికి వెళ్ళొచ్చు, మన ఎవరైతే మన డిస్ట్రిబ్యూటర్కి మన హాస్పిటల్ మనం ఇలా ఇస్తున్నాము, మీరు అక్కడికి వెళ్ళండి అని చెప్పేసి ఆయనే ఫోన్ చేసి ఆయనే చెప్పారు. మాకు పాజిటివ్ అని తెలిసాక మాకు పాజిటివ్ అని తెలిసాక ఎంతోమంది మాకు ఫోన్ చేసి ఏమవ్వదు ఏమో చాలామంది ఇంకా అసలు ఒక వందల వేల కాల్స్ వచ్చినాయంటే నమ్మరు మీరు. ఊరు మొత్తం ఫోన్స్ చేసి ఏం కాదు మీకేం కాదు మీరు మంచిగుంటారు వచ్చేస్తారు మీరు మంచిగా అలా అందరూ పలకరించారు మమ్మల్ని. అలా ఆయన ఫోన్ చేసి అక్కడికి వెళ్ళండి అని చెప్పాడు. లక్షల అంటే అక్కడేం ఫ్రీ కాదు, డబ్బులు కట్టాలి, లక్షలు లక్షలు కట్టాలి. వెళ్ళాము. టెన్ డేస్ ఒక ఏసీ రూమ్ నాకు, ఒక ఏసీ రూమ్ మా మామయ్య గారికి, పక్క పక్కన రూమ్స్ అనమాట. ఎవరి రూమ్లో వాళ్ళు ఉండేవాళ్ళం. కట్టాము మంచిగా డబ్బులు. ఇంకా అవన్నీ నేను చెప్పను, ఎందుకంటే మనకి అప్పుడు టైం ప్రకారం మనం కట్టాల్సిందే మనీ. కట్టాము. అసలు నేను టెన్ డేస్ ఏం లేదు, నాకు నీరసం లేదు, ఏం లేదు, తింటున్నాను. వాళ్ళు మూడు పూట్లు పెడుతున్నారు, మూడు తగ్గిపోయింది నాకు అప్పటికే, ఇంట్లోనే తగ్గిపోయింది. తగ్గిపోయాక నేను హాస్పిటల్కి వచ్చాను అనమాట టెన్ డేస్. కాకపోతే నాకు ఒక్కదాన్ని అసలు ఎప్పుడు ఉన్నదాన్ని కాదు, ఎప్పుడు అందరిలో ఉన్నదాన్ని కాబట్టి ఒక్కదాన్ని ఉండలేకపోయాను. ఉండలేకపోయి ఇబ్బంది పడ్డాను తప్ప, నిద్ర పట్టక ఇబ్బంది పడ్డాను తప్ప నాకు ఎటువంటి ఇబ్బంది లేదు. మంచిగా తిన్నాను, మంచిగా నిద్ర పట్టి నిద్ర పట్టలేదు మెయిన్, ఎందుకు వల్ల కానీ నిద్ర పట్టలేదు. నాకు అసలు భయం కూడా లేదు. ఇంటికి వచ్చేస్తానని అనుకున్నాను, ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చాక నాకు హెర్బల్ లైఫ్ పరిచయం అయింది. ఎలా అంటే వెయిట్ లాస్ అవ్వాలి అవ్వాలి ఇంక ఈ వెయిట్తో నేను భరించలేను. అప్పటికి ఇంకా వెయిట్ పెరిగిపోయాను. మనం హాస్పిటల్లో కొంచెం ఎట్లయినా మెడిసిన్ వాడతారు కదా అన్నీ, మనం ఎంత మంచి ఫుడ్ తింటున్నా మెడిసిన్ ఇస్తారు, కొన్ని ఇంజెక్షన్స్ ఇస్తారు, మనకి ఇస్తారు కాబట్టి మంచిగా. అది కాక వెంటనే నేను హెర్బల్ లైఫ్కి రాలేదు, టెన్ డేస్ హాస్పిటల్లో ఉన్నాను. ఇంటికి వచ్చాక మళ్ళీ ఆల్మోస్ట్ ఇంటికి వచ్చాక ఎన్ని రోజులు, ఒక రెండు నెలలు మామూలు ఫుడ్ తిన్నాము. మళ్ళీ మా మామయ్య గారు మా ఇంట్లో వాళ్ళు అసలు మంచిగా తినాలి, మనకు కరోనా వచ్చింది, మంచిగా తింటేనే మనం బతుకుతామని చెప్పి రోజు కిలో మటను, కిలో చికెను, బిర్యానీలు, అసలు ఎన్ని ఫ్రూట్స్ వచ్చాయంటే ఇంటికి మీరు నమ్మరు, ఒక బుట్ట ఫ్రూట్స్ ఇంటికి వచ్చాయి. పలకరియటానికి రావటం, ఇంట్లోకి రారు, మళ్ళీ బయట బయట కవర్ పెట్టేసి ఫోన్ చేసి బ్రహ్మంగారు, మా మామయ్య పేరు బ్రహ్మంగారు, బ్రహ్మంగారు బయట కవర్ పెట్టాను, ఫ్రూట్స్ తెచ్చాను తినండి మీరు అని చెప్పేసి ఆయనకి చెప్పడం. మా తమ్ముడు వచ్చి అన్ని జీడిపప్పులు అన్ని బాదం పప్పులు తెచ్చి ఆ బయట పెట్టి, మీకు జీడిపప్పులు బాదం పప్పులు తెచ్చి అక్కడ పెట్టాను తినండి. మా డాడీ వచ్చి ఫ్రూట్స్ తెచ్చి అక్కడ పెట్టాను తినండి, కూరగాయలు తెచ్చి అక్కడ పెట్టాము తీసుకోండి తినండి. ఇట్లా అందరూ రోజుకి ఇన్ని ఇన్ని వచ్చాయి బుట్టలు బుట్టలు కూరగాయలు, బుట్టలు బుట్టలు ఫ్రూట్స్. మేము బయటకు వెళ్ళం కదా, పాజిటివ్ అని తెలిసినప్పుడు బయటికి వెళ్ళినప్పుడు సమాజం యాస్పెక్ట్ చేయదు కదా, అందుకని మేము కొన్ని రోజులు బయటికి వెళ్ళలేదు, ఒక మంత్ బయటకు వెళ్ళలేదు, ఇంట్లోనే ఉన్నాం. ఇంకా ప్రతి ఒక్కళ్ళు ఎవరైతే మా అనుకున్నారో, మా అసలు అప్పుడు మా అంటే చుట్టాలు కూడా కాదండి, బయట వాళ్ళు ఎంతమంది క్యారియర్స్, అసలు ఫుడ్ కూడా మళ్ళీ మేము టెన్ డేస్ బయట ఫుడ్ తిన్నాం. ఎందుకంటే మళ్ళీ మా అత్తయ్య గారు మమ్మల్ని పట్టుకోకూడదు, వంట చేసి అవన్నీ మేము పట్టుకుంటామని చెప్పేసి మామయ్య గారు ఒక రూమ్లో, మేము ఒక రూమ్లో ఉండి మంచిగా ఫుడ్ తిన్నాం. ఆ టూ మా ఆ టూ మంత్స్లో నేను ఒక ఫా ఎయిట్ కేజీస్ పెరిగానంటే మీరు ఒప్పుకోవచ్చు, అంత బాగా తిన్నాం. ఇమ్యూనిటీ రావాలి, మంచిగా బలంగా తయారవ్వాలి, మళ్ళీ మాకు కరోనా రాకూడదని. అప్పుడు నా weight one nought three kgs, one nought three కేజీస్తో నేను హెర్బల్ లైఫ్ స్టార్ట్ చేశాను. మరి హెర్బల్ లైఫ్ స్టార్ట్ చేసి మళ్ళీ మరి నేను థర్టీ త్రీ కేజీస్ ఎలా వెయిట్ లాస్ అయ్యానో మీరు తెలుసుకోవాలనుకుంటున్నారు కదా ఇంత స్టోరీ విన్నాక, అది పార్ట్ టూలో పెడతాను, ఈవినింగ్ ఆ వీడియో వస్తుంది. ఇప్పుడు దాకా మరి వీడియో లెంత్ అయిపోతుంది కదా, కాబట్టి ఈవినింగ్ మీకు పార్ట్ టూ వీడియో వస్తుంది. నేను కరో కరోనా అయిపోయాక హెర్బల్ లైఫ్ ఎలా స్టార్ట్ చేశాను, కోచ్ ఆపర్చునిటీ ఎలా తీసుకున్నాను, ఈ థర్టీ త్రీ కేజీస్ ఎలా తగ్గాను అనేది మళ్ళీ పార్ట్ టూలో మీకు చూడండి. ఇవాళ అయితే వీడియో ఇంతే, ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తుంది మీ పావని, ఈవినింగే కలుస్తుంది మీ పావని, ఓకేనా? మీరు మంచిగా హెర్బల్ లైఫ్ వాడాలి, వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటే కాల్ చేయండి. బాయ్ బాయ్, ఈవినింగ్ వీడియోలో కలుద్దాం.